అరే దీన్ని పెట్టే కొడతా ఇది ఇరవై ఒక్క వెయ్యి అన్నామంటే దీంట్లో ఉన్న ఫీచర్లు ఏంది, వాడు చెప్తున్న ప్రైస్ ఏంది? ముప్పై ఐదు వేలు నలభై వేలు తక్కువ ఉండదు, నేను రాసిస్తా. ఇరవై ఒక్క వేలు ఏందిరా? పావు గంటగా నాకు మహేష్ గారికి పెద్ద లొల్లు అవుతుంది. మాకు తెలవదు దీని యాక్చువల్ ప్రైస్. నేను కంపెనీ వాడికి ఫోన్ చేస్తే వాడు ఇరవై ఒక్క వేలు అన్నాడు. ఎలా, ఏం చేస్తున్నావు, లోపల ఏం పెట్టి పంపించినావు, ఇరవై ఒక్క వేలకు అన్ని కాటన్ ముక్కలేసి పంపించినావు అని అడిగిన. అసలు ఏంది కథ ఏందనేది తెలియాలంటే వీడియో నన్ను వరకు చూడాల్సిందే. కామెంట్ సెక్షన్ లోకి వెళ్ళి మర్చిపోకుండా చేయాల్సింది. మీ ఫోన్ లో ఎన్ని కెమెరాస్ బ్యాక్ సైడ్ ఉన్నాయో కామెంట్ చేయండి. మూడు, రెండు, నాలుగు, ఐదు, పదిహేను అనేది నా దాంట్లో మూడు ఉన్నాయి. ఇప్పుడైతే వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళలో ఒక ముగ్గురికి హండ్రెడ్ రూపీస్ పేటిఎం చేస్తా. దీని ఫీచర్లు చెప్తా, దాని తర్వాత కంపెనీ, మోడల్, కథ కట్రా అనేది చెప్తా అనమాట. డిస్ప్లే చూసుకుంటే మనకి six point seven inch full H D plus AMOLED display ఉంది. ఇది ఒక three D curve display and one twenty hertz display భయ్యా. ఈ డిస్ప్లేలో అన్ని రకాల హెచ్డిఆర్ ఉన్నాయి. హెచ్డిఆర్ ఉంది, హెచ్డిఆర్ టెన్ ఉంది, హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ కూడా ఉంది. ఫైవ్ హండ్రెడ్ నిట్స్ బ్రైట్నెస్ ఉంది. ఇంట్లో అయితే ఎండలోకి వెళ్ళారంటే ఎయిట్ హండ్రెడ్ నిట్స్ బ్రైట్నెస్ వరకు వెళ్తుంది. Wide wine L one support కూడా ఉంది. మీకు ఏదైతే ఫ్లాగ్షిప్ డిస్ప్లేస్ ఉంటాయో అవన్నీ ఉంటాయి. దాని తర్వాత సాఫ్ట్వేర్ గురించి మాట్లాడుకుందాం. మనకి గూగుల్ పిక్సెల్ ఫోన్ లో ఏదైతే ఉందో గదే సాఫ్ట్వేర్ ఇందులో పట్టుకొచ్చారు. ఆండ్రాయిడ్ థర్టీన్ తో వచ్చింది, కానీ నెక్స్ట్ మూడు సంవత్సరాల్లో Android fourteen and Android fifteen software updates hundred percent ఇస్తామని చెప్పి సంతకం పెట్టి రాసిచ్చి బాండ్ పేపర్ మీద రాసిస్తున్నారు. అండ్ మీ ఫోన్ కి ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి, వన్ ఇయర్ లోపల వాళ్ళే ఇంటికి వచ్చి మీ ఫోన్ తీసుకుపోయి సర్వీస్ చేసి మళ్ళీ మీకు ఇంటికి తెచ్చిస్తారు భయ్యా. సో సర్వీస్ పరంగా, సాఫ్ట్వేర్ పరంగా, సెక్యూరిటీ అప్డేట్స్ పరంగా రెండు మూడు సంవత్సరాలు బిందాస్గా ఉందన్నమాట. మీకు ఎటువంటి ఇష్యూ లేదు. స్టోరేజ్ అండ్ స్పెసిఫికేషన్స్ చూసుకుంటే దీంట్లో ఎయిట్ జీబీ ర్యామ్ వర్షన్ ఉంది, ట్వెల్వ్ జీబీ ర్యామ్ వర్షన్ ఉంది, ఎయిట్ జీబీ వర్చువల్ స్టోరేజ్ అనేది ఉంది. ర్యామ్ వచ్చేప్పటికి ఎల్పిడిడిఆర్ ఫైవ్ ర్యామ్ బై చాలా fastest RAM as of now. Storage వచ్చేప్పటికి one twenty eight G B, two fifty six G B storage versions అనేవి ఉన్నాయి. పర్ఫార్మెన్స్ పరంగా బ్యాక్గ్రౌండ్ లో ఏదైతే మల్టీ టాస్కింగ్ పరంగా ఏవైతే ర్యామ్ మేనేజ్మెంట్ ఉంటుందో వాటి పరంగా ఎటువంటి ఇష్యూస్ లేవు. అండ్ ఇందులో ఎటువంటి బ్లోట్వేర్ లేదు భయ్య. సాఫ్ట్వేర్ పరంగా కూడా ఏదో కంపెనీకి సంబంధించిన రెండు మూడు యాప్స్ ఉన్నాయి తప్పితే మీకు ఎటువంటి బ్లోట్వేర్ లేదు. చాలా క్లీన్ ఓఎస్ ఇది. బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి ఒక sixty four mega pixel Sony sensor ఇచ్చాడు, ఒక eight mega pixel wide angle camera ఇచ్చాడు, ఒక two mega pixel macro camera ఇచ్చాడు. ఫ్రంట్ వచ్చేప్పటికి ముప్పై రెండు మెగా పిక్సెల్ సెల్ఫీ కెమెరా ఇచ్చాడు భయ్య. ఇందులో ఒక డెడికేటెడ్ ఏఐ బటన్ ఉందన్నమాట మీకు యూఐలో. అది ఆన్ చేస్తే మీకు ఏదైతే ఫోటో తీస్తుందో దాని ఎన్హాన్స్డ్ ఏఐ వర్షన్ అనేది వస్తుంది. అది చాలా బాగుంటుంది. మీరు ఫోటో తీసినప్పుడు క్వాలిటీ ఆఫ్ the photo చాలా బాగుంటుంది. బట్ ఫ్యూ డీటెయిల్స్ అనేవి మిస్సింగ్. బట్ ఇది వస్తున్న ప్రైస్ లో నేను చాలా అంటే చాలా బెటర్ ఫొటోస్ నేను దీంట్లో చూసాను రాదర్ దాన్ ఇదే ప్రైస్ రేంజ్ లో ఉన్న వేరే కంపెనీ ఫోన్స్ లో. అండ్ కెమెరాలో ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి guys. Like for example let's మీకు మ్యాక్రో ఫోటో మోడ్ ఉంది, సిక్స్టీ ఫోర్ మెగా పిక్సెల్ అని ఉంది, మీకు పానరోమా ఉంది, పోర్ట్రేట్ ఉంది. మీకు వీడియో పరంగా చూసుకుంటే ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ వరకు రికార్డ్ చేసుకోవచ్చు బ్యాక్ లో. ఫ్రంట్ వచ్చేప్పటికి thousand eighty P sixty F P S వరకు రికార్డ్ చేసుకోవచ్చు. ఎలా చూసుకున్నా ఇది ఫ్లాగ్షిప్ ఫీచర్స్ అన్ని ఇందులో నింపించారు భయ్య. ఫ్రంట్ కెమెరాలో మీకు కొంచెం ఫేడెడ్ లుక్ ఉంటుంది కానీ బట్ చాలా అంటే చాలా బెటర్ ఫొటోస్ అనేది ఇస్తుంది. ఫొటోస్ మీకు షార్ప్నెస్ పరంగా ఇప్పుడు నేను గడ్డంతో ఉన్న ఫోటో తీసాను, ఆ గడ్డం నాకు క్లియర్ గా కనిపిస్తుంది షార్ప్నెస్ గా. సో అది మేజర్ ఇంపార్టెంట్. డీటెయిల్స్ పరంగా మీకు చాలా అంటే చాలా మంచి ఫొటోస్ ఇస్తుంది ఈ కెమెరా. బ్యాటరీ మీకు లిటరల్లీ చెప్తున్నా ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ వస్తుంది. Thirty three watt fast charging support కూడా ఉందన్నమాట. లిటరల్లీ ఇందులో ఉన్న స్టాక్ ఆండ్రాయిడ్ ఓఎస్ వల్ల దీంట్లో బ్యాటరీ మేనేజ్మెంట్ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది భయ్య. మీకు కస్టమ్ ఓఎస్ ఉందనుకోండి, అది బ్యాటరీ ఎక్కువ తింటుంది. దీంట్లో స్టాక్ ఆండ్రాయిడ్ కాబట్టి మీకు బ్యాటరీ కన్సంప్షన్కి ఎటువంటి రీజన్ లేదు. సో మీకు ఈజీగా ఒక డే మొత్తం మంచిగా వస్తుంది అనమాట మీరు కనుక హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ చేస్తే. అండ్ ఇంకొకటి మీకు ఇందులో సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఇందులో డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ ఇచ్చారు, మీకు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇచ్చారు అనమాట. సో బిందాస్ గా మీకు గేమింగ్ అప్పుడు, మూవీస్ అప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. మీకు జున్ను మొక్కలు జారినట్టు జారుతుంటది music and gaming. And connectivity పరంగా కూడా ఇదేం తక్కువ కాదు భయ్, Bluetooth five point two version తో వస్తుంది and dual five G support ఉంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే అన్ని ఫైవ్ జీ బ్యాండ్స్ ఇందులో సపోర్ట్ ఉండటం వల్ల మీకు నెట్వర్క్ ఇష్యూస్ కూడా ఏమీ లేకుండా బిందాస్ గా పనిచేస్తుంది అనమాట. ప్రాసెస్ వచ్చేప్పటికి ఇందులో two point six gigahertz MediaTek seven zero five zero high performance octacore processor ఇచ్చారు భయ్య. ఇది ఒక లేటెస్ట్ ప్రాసెసర్ అనమాట. పబ్జీ పరంగా మీరు పర్ఫార్మెన్స్ క్యాలిక్యులేట్ చేస్తే హెచ్డిఆర్ లో ఆడొచ్చు, మీకు వెరీ హై మోషన్ లో మీరు ఆడొచ్చు భయ్య ఎఫ్పిఎస్ లో. సో మీకు గేమింగ్ పరంగా కూడా చాలా బాగుంది. మీరు కనుక ఆస్ఫాల్ట్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా గేమ్ ఆడితే మీకు first of all heating issues లేవు. అండ్ ఇంకొకటి పర్ఫార్మెన్స్ లో ఎటువంటి ఫ్రేమ్ డ్రాప్స్ ఏమీ లేవు, సాఫ్ట్వేర్ క్లీన్ గా ఉంది, ఎవ్రీథింగ్ అనిపిస్తుంది. ఇవన్నీ మీకు twenty thousand nine hundred and ninety nine కి దొరుకుతున్నాయి భయ్యా. ఇన్ని మంచి మంచి ఫీచర్లు ఇరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఎవడిస్తున్నాడు రా అంటే లావా వాళ్ళది భయ్యా. ఇది బ్లేజ్ సిరీస్ లో కర్వ్ మోడల్ అనమాట. లిటరలీ నేను లావాలోంచి ఈ పర్టికులర్ స్మార్ట్ ఫోన్ ని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఐకూ వాడాను అండ్ నథింగ్ వాడాను, ఆల్మోస్ట్ అన్ని రకాల స్మార్ట్ ఫోన్స్ నేను పర్సనల్ గా వాడినా, మా ఫ్రెండ్స్ దగ్గర వాడినా కానివ్వండి, ఆల్మోస్ట్ నియర్లీ ఫ్లాగ్షిప్ ఫీచర్స్ తో వస్తున్న స్మార్ట్ ఫోన్ ఇది. ఎస్, కొన్ని డ్రాబ్యాక్స్ అనేవి ఉన్నాయి ఇందులో కూడా. అలా అని చెప్పి ఇది తోపు పర్ఫెక్ట్ ఫోన్ అని నేను చెప్పను. దీంట్లో కొన్ని బొక్కలు ఉన్నాయి, లైక్ కెమెరా, లైక్ మీకు కొంచెం అన్నిటితో పోలిస్తే దీంట్లో ఒక పాయింట్ తక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఛార్జింగ్ థర్టీ త్రీ what ఇచ్చాడు, మేబీ ఫిఫ్టీ what ఇచ్చుంటే ఇంకా బాగుండేది. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్కి చాలా ఫాస్ట్ గా ఛార్జింగ్ అవుతుంది. ట్వంటీ వన్ థౌసండ్ లో మీరు ఏదన్నా మంచి ఫోన్ తీసుకోవాలి అనుకుంటే స్టాక్ ఆండ్రాయిడ్ తోటి, అండ్ అంతేకాకుండా మంచి హై పర్ఫార్మెన్స్ ప్రాసెసర్ తోటి, మంచి ర్యామ్ తోటి, స్టోరేజ్ తోటి ఏదైనా ట్రై చేయాలనుకుంటే ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. డిస్క్రిప్షన్ లో లింక్స్ ఉన్నాయి, డైరెక్ట్ వెళ్ళి కొనుక్కో. గైస్, ఓవరాల్ గా మీరేమనుకున్నారు ఈ పర్టికులర్ స్మార్ట్ ఫోన్ గురించి నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియో కానీ మీరు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి, అందువల్ల ఛానల్ సబ్స్క్రైబ్ చేయమనండి. వీడియో మీకు గ్యారెంటీ నచ్చుతుంది అనుకున్నాను. Thank you and జై హింద్.